హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మేమైతే DMart/కి వెళ్ళామండి, ఇంట్లో ఖర్చులు తెచ్చుకోవడానికి పప్పులు, ఉప్పు అవన్నీ. కొన్ని అయితే ఇంట్లో ఉన్నవి, లేనివి మాత్రం తెచ్చుకున్నాము. అన్నీ చూపిస్తాను. ముందుగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఆయిల్ ప్యాకెట్స్, ఇవైతే వేరుశనగ నూనె అండి. మేమైతే వేరుశనగ నూనె వాడకూడదు అనుకుంటానే మళ్ళీ మళ్ళీ అవే తెచ్చుకుంటున్నాము. వేరుశనగ నూనె వాడడం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది. మేమైతే ఫ్రీడమ్ ట్రై చేద్దాం అనుకుంటున్నాము, కానీ మళ్ళీ ఇదే తీసుకొచ్చుకున్నాం. ఈసారి అయితే నేనైతే మినప గుళ్ళు తీసుకున్నానండి. పొట్టు మినపప్పే యూస్ చేసేదాన్ని, ఎందుకంటే DMart/లో పొట్టు మినపప్పు అంత బాగాలేదు. అందుకనే ఈసారి అయితే గుళ్ళు తీసేసుకున్నాను. అలాగే వేపిన శనగపప్పు, ఇలాగా ప్యాక్ చేసి ఉన్న వెల్లుల్లి పాయలు కూడా తీసుకున్నాము. అలాగే ఇదైతే టూ కేజెస్ అండి, ఆఫర్లో ఉంది ఆశీర్వాద్ ఆట, ఇది కూడా తీసేసుకున్నాము. DMart/లో ప్రైజెస్ చాలా తక్కువ అని అనుకుంటారు, కానీ నాకైతే ఏ డిఫరెన్స్ లేదండి. బయటైనా అక్కడైనా ఏదో రూపాయి రెండు రూపాయలు తప్ప అంత పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. ఈ సంతూర్ సోప్స్ అయితే చాలా పెద్దగా ఉంటాయి, బాగుంటాయండి యూస్ చేయడానికి. మేమైతే ఎక్కువగా ఇవే తీసుకుంటాము. తర్వాత ఇదైతే పచ్చిశనగపప్పు. జీలకర్ర చూసారా, నేనైతే ప్యాకెట్స్ తీసుకోలేదండి, ఇలాగ లూజ్గానే తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు కూడా చాలా బాగున్నాయండి. అయితే కేజీన్నర అలాగా తీసుకొని ఉంటాను. ఇవైతే అటుకులు. ఇవైతే క్వాలిటీ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉన్నాయో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇది వేపిన శనగపప్పు అండి, ఈ చట్నీలోకి యూస్ చేస్తాను. మా పిల్లలైతే ఉత్తివే తినేస్తూ ఉంటారు. ఇంకా ఇవైతే అటుకులండి. అటుకులు పిల్లలకి స్నాక్స్గా ఏమన్నా చేద్దామని తీసుకున్నాను. అలాగే దోశల పిండిలోకి నేను అటుకులు అయితే నానబెట్టి మిక్సీలో అయితే వేస్తాను. చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు అయితే. ఇవైతే గుళ్ళు అండి, మినపగుళ్ళు. ఈసారి నేను మినపగుళ్ళు తీసుకున్నాను. ఇవి మరి ఎలా ఉంటాయో. మనకి పొట్టు మినపప్పు తీసుకుంటే పొట్టు మినపప్పు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవైతే వేరుశెనగ గుళ్ళు అండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకొంచెం ఎక్కువ తీసుకునే పని అనిపించింది. ఇంకైతే ఇది చూడండి, అసలు నాకు ఇది ఓపెన్ చేయడం కూడా రావట్లేదు. ఇదైతే కందిపప్పు అండి. కందిపప్పు పప్పు మేము బాగా తింటాము. మా పిల్లలు మేము ఇష్టంగా తింటాము పప్పు అయితే.
ఇది పచ్చిశనగపప్పు అండి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. నేను ఎక్కువగా తాలింపు దినుసుల్లోకి యూస్ చేస్తానండి పచ్చిశనగపప్పు, అందుకనే అంత తీసుకున్నాను. ఇదైతే సాయి మినపప్పు అండి. తాలింపు దినుసుల్లో వేస్తాం కదా, నేనైతే తాలింపు బాగా ఎక్కువ వేస్తాను. నేను ఎప్పుడూ విడివిడిగా తీసుకొని అన్నీ కలుపుకొని తాలింపు దినుసులు చేసుకుంటానండి. అందుకనే విడివిడిగా తీసుకున్నాను అన్నీ. పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు, ఆవాలు అవన్నీ మిక్స్ చేసి నేనైతే పెట్టుకుంటాను అన్నీ. ఇదైతే జీలకర్ర, ఇంకా మిగతావన్నీ ధనియాలు, అలాగే చెక్క, ఇవన్నీ మసాలా చేద్దామని తీసుకున్నానండి, గరం మసాలా. ఇక్కడైతే సాంబార్ పౌడరు ఎంటీఆర్ఏ యూస్ చేస్తాను ఎక్కువగా. ఇవైతే ఆవాలు. ఇదైతే హిమాలయ పింక్ సాల్ట్ అండి. ఇది న్యాచురల్ విత్ మినరల్స్ అంట. ఇది యూస్ చేయడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. రేట్ అయితే కాస్ట్ అయితే వన్ ట్వంటీ రూపీసేనండి. ఇంకా సర్ఫ్ టైడ్ యూస్ చేస్తాము, లెమన్ అండ్ మింట్. లెమనే తీసుకుంటామండి ఎక్కువగా, ఇప్పటి నుంచో నేను ఇదే యూస్ చేస్తున్నాను. ఇంకా కంఫర్ట్, ఇంకా కోల్గేట్ పేస్ట్, ఇంక ఇవన్నీ చిన్న చిన్నవండి. పిల్లలకి ఇంకా వింటర్ సీజన్ వచ్చేసింది కదా, బాడీ లోషన్ అయితే కంపల్సరీగా యూస్ చేస్తాను. ఇంతకు ముందంటే బాడీ లోషన్ యూస్ చేయనండి, ఇంకా వింటర్ సీజన్స్లో మాత్రం బాగా యూస్ చేస్తాను. అలాగే చింతపండు ఒక కేజీ. బ్రష్లు చూసారా, మా హస్బెండ్కి నాకు సేమ్ తీసుకున్నాను. ఇంకా ఇవి యూస్ చేసేవండి. ఇంకా ఇక్కడ లవంగాలు అయితే చిన్న చిన్న ప్యాకెట్స్వి రెండు అయితే తీసుకున్నాను. ఇవైతే యాలకులు. ఇదైతే చాట్ మసాలా అండి. మా పిల్లలు తెచ్చిన వెంటనే ఇది తినేది అనుకొని వెంటనే ఓపెన్ చేసి చింపేశారు కూడా. ఇంకా నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఇవన్నీ ఇంకా సర్దుకోవాలి. ఇవైతే విమ్మో. ఈ విమ్ అయితేనే నాకైతే ఇష్టం అండి, ఎందుకంటే జిడ్డు బాగా పోతుంది. గిన్నెలు అయితే తలతల మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ అండి. మాకైతే ఎక్కువే పడతాయండి సోపులు, ఎందుకంటే పిల్లలు పెద్ద ఆకల బట్టలు యూజ్ చేస్తూ ఉంటారు కదా. ఇదైతే డ్రైన్ ఎక్స్పర్ట్ అండి. షింక్ దగ్గర ఎప్పుడన్నా బ్లాక్ అయినప్పుడు నేను యూజ్ చేస్తానండి. ఆ ప్యాకెట్ని రెండు సార్లుగా యూజ్ చేస్తాను నేనైతే. మళ్ళీ ఇవైతే నాప్తలిన్ బాల్స్ అండి, బాత్రూంలో వేయడానికి తీసుకున్నాను. అలాగే స్మెల్ ఎక్కడెక్కడ వస్తుందో అక్కడ మాత్రం నేను వేస్తాను. ఇక్కడ చూసారా, మెంతుల ప్యాకెట్లో మా లక్కీ పాప మెంతుల ప్యాకెట్ని ఓపెన్ చేసి తినేస్తుంది. చూడండి, మేము రోజు ఎర్లీ మార్నింగ్ మెంతులు అయితే నానబెట్టుకొని ఆ వాటర్ తాగి మెంతులు అయితే తినేస్తాము. మాతో పాటుగా మా లక్కీకి కూడా అలవాటు అయిపోయింది. చూడండి, ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మెంతులు అయితే తినేస్తుంది. అసలు ఎవరు ఇలా తినరండి, ఏ పిల్లలు తినరు. మా లక్కీ పాప ఎందుకనో మెంతులు ఇష్టంగా తింటది. మమ్మల్ని కూడా తిననివ్వకుండా తను ఒక్కదే తినేస్తుందండి మెంతులైతే. అందుకనే ఆ మెంతులకు కూడా హోల్ పెట్టేసి ఆ గింజలు అయితే తినేస్తూ ఉంది. ఇవండి, ఇవి మొత్తం ఈ మంత్కి సరిపడా మేమైతే తీసుకున్నాము DMart/లో. ఇంకా ఇవన్నీ మేము జాగ్రత్తగా యూజ్ చేయాలి. అలాగే పిల్లలకైతే స్నాక్స్ ఏమీ తీసుకోలేదండి, ఎందుకంటే ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎప్పటికప్పుడు చేసి ఇస్తాను. అందుకనే బయట స్నాక్స్ ఏమీ తీసుకోలేదు. ఇంకా నేను ఎప్పుడు వాడేది పొట్టు మినపప్పేనండి. మరి ఈసారి అయితే గుళ్ళు వాడతాను, అవి ఎలా ఉంటాయో ఏంటో. పొట్టు మినపప్పు అయితే నానబెడితే రుబ్బిన తర్వాత చాలా అవుతుంది. మరి ఈ గుళ్ళు అయితే ఎలా ఉంటాయో తెలీదు.